అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎండి యస్థాన్ గారు రచించిన ఆయన గారి ప్రియురాలు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అక్క, నేను లోపలికి రావచ్చా అన్న మాటలు విని తలెత్తి గుమ్మం వైపు చూశాను. గీత నవ్వుతూ నిలబడి ఉంది. రా గీత, కొత్తవారిలా పర్మిషన్ అడుగుతున్నావే? బొత్తాలు కుడుతున్న చొక్కా పక్కన పెట్టి అన్నాను. గీత వచ్చి నా ఎదురుగా కూర్చుంది. ఈ ఇల్లుగల వాళ్ళ అమ్మాయి ఆమె. క్రింద పోర్షన్లో వాళ్ళుండి పై పోర్షన్ మాకు అద్దెకిచ్చారు. గీతకు దాదాపు పాతికేళ్లుంటాయి. ఇంకా పెళ్లి కాలేదు. ఎక్కడా సంబంధాలు కుదరటం లేదు అంటోంది గీత వాళ్ళమ్మ శాంతమ్మ. గీత నన్ను అక్క అని ఆయన్ను బావగారంటూ ఆప్యాయంగా పిలుస్తోంది. వాళ్ళమ్మ కూడా మాతో సానుకూలంగానే ఉంటోంది. ఆయన ఆఫీస్కెళ్లాక వచ్చి నాతో ఏవేవో కబుర్లు చెబుతుంటోంది గీత. మాకు పిల్లలు లేకపోవటం, అత్తమామలు పల్లెటూరులో ఉండటం వల్ల ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఒంటరిగా ఉండాల్సి వచ్చేది. కాని గీత వల్ల నాకు మంచి కాలక్షేపం అవుతూ ఉంటుంది. అక్కా, ఏమిటి రోజు పరధ్యానంగా ఉన్నావు అంటూ గీత నా భుజంపై చేయివేయటంతో ఆలోచనల నుంచి తేరుకొని, ఆ ఏం లేదు చెప్పు, ఏమిటి విశేషాలు? నిన్న సినిమాకి వెళ్ళావు కదా, ఎలా ఉంది అంటూ మాటలు కలిపాను. ఏం సినిమాలే అక్క, అసలు సినిమాకెందుకెళ్ళానా అనిపించింది. ఏ ఎందుకని? గీత దీర్ఘంగా నిట్టూర్చింది. అక్కడ చూడకూడని దృశ్యం చూశానక్కా అంది. ఏం చూశావేమిటి? కుతూహలంగా అడిగాను. సరే కాని అక్క, ముందు విషయం చెప్పు. మీది లవ్ మ్యారేజా లేక అరేంజ్డ్ మ్యారేజా? మాది పెద్దలు నిశ్చయించి చేసిన వివాహమే. ఏ, ఎందుకలా అడుగుతున్నావు? ఏం లేదు, బావగారు నీతో ప్రేమగా ఉంటారా లేక మీరిద్దరూ తరచూ ఆగిపోయావే గొడవలు పడుతూ ఉంటారనే కదా అడగబోయావు? మా ఇద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఆయన నన్ను ప్రాణ సమానంగా చూసుకుంటున్నారు. అలాంటి వ్యక్తి నాకు భర్తగా దొరకటం నిజంగా నా అదృష్టమే. సారీ అక్క, అయితే నేను పొరబడినట్టున్నాను, వస్తాను అంటూ లేవబోయింది. నేను ఆమె చెయ్యి పట్టి కూర్చోబెడుతూ, ఏదో చూడకూడదని చూశానన్నావు, అదేమిటో చెప్పు నవ్వుతూ అన్నాను. అబ్బా, అదేం లేదులే, వదిలే తప్పించుకునేదానికి చూసింది. నేను ముఖం సీరియస్గా పెట్టి, ఇదిగో ఇలా సగం మాటలు ఆపి సస్పెన్స్లో పెట్టావంటే నీకు ఈ అక్క మీద ఒట్టే అన్నాను. ఆమె నా వైపు బాధగా చూస్తూ, అబ్బా, బుద్ధి తక్కువై నీ దగ్గర ఈ విషయం ప్రస్తావించాను, ఒట్టు వేసి నన్ను కట్టిపడేశావు. ఇక చెప్పక చేస్తానా? నిన్న నేను వెళ్ళిన సినిమాకి బావుగారు కూడా వచ్చారు.
పక్కున నవ్వాను నేను. ఇదా నువ్వు చూడకూడని విషయం? ఆయన నాతో చెప్పే వెళ్లారులే. ఆయనతో పాటు మరో స్త్రీ కూడా ఉంది. చాలా మోడర్న్గా అందంగా ఉంది. వాళ్ళిద్దరూ అతి దగ్గరగా మసులుకుంటూ జోకులేసి నవ్వుకోవటం నేను కళ్లారా చూసి నమ్మలేకపోయాను. బాంబు పేల్చింది గీత. ఆమె చెప్పిన మాటలు ఒక్క క్షణం నా బుర్రలోకి ఎక్కలేదు. అర్థమైన వెంటనే నా నోట మాట రాలేదు. దుఃఖం పొంగుకొచ్చింది. ఆందోళన నొక్కిపెట్టి లేని నవ్వును ముఖంపై తెచ్చుకొని, నువ్వు పొరబడినట్టున్నావు గీత అన్నాను. స్కై బ్లూ జీన్స్పై రెడ్ అండ్ బ్లాక్ చెక్స్ ఉన్న షర్టే కదా నిన్న బావగారు వేసుకొనున్నది? అవును, అప్రయత్నంగా అన్నాను. అయితే ఖచ్చితంగా బావేనక్క, తేల్చి చెప్పేసింది గీత. నేను మౌనంగా తలొంచుకున్నాను. క్రింది నుంచి శాంతమ్మ గీతా అని పిలవటంతో అమ్మ పిలుస్తోంది, వెళ్ళొస్తానక్క అంటూ చకచకా వెళ్ళిపోయింది గీత. ఏమిటి అమ్మాయి చెబుతున్నది? నిజమా? అబద్ధం చెప్పాల్సిన అవసరం ఆమెకే ఉంది. మరి ఈయన గారు పైకి రాముడ్లా నటిస్తూ బయట కృష్ణుడ్లా రాసలీలలు వెలగబెడుతున్నాడా? ఏమిటో ఏమీ అర్థం కావటం లేదు. ఆయన వస్తే కాని ఏ విషయం తెలీదు. అయితే ఆవేశం కన్నా ఆలోచనతోనే కూపీ లాగితే మంచిదనిపిస్తోంది నాకు. రాత్రి మామూలు కంటే ఆలస్యంగా వచ్చారు ఆయన. వస్తూనే ఎప్పటిలాగే నన్ను వాటేసుకుని ముద్దివ్వబోయారు. ఆయనకు అవకాశం ఇవ్వకుండా దూరంగా నెట్టేశాను. ఏమిటి శ్రీమతి గారు అలకపాను పెక్కినట్లున్నారు? My dear Renu, అలక అతివకు అందమే కాదనను. కాని ఆ అలకకు కారణమేమిటో సూచనప్రాయంగా ఆయన తెలియజేస్తే దాన్ని తగ్గించేందుకు శతవిధాల ప్రయత్నిస్తాడు మీ సేవకుడు. తన ధోరణిలో అంటూ నా ఎదురుగా వచ్చి తలంచుకుని బుద్ధివంతుల్లా నిలబడ్డాడు. ఇలాంటి మాటల్లో ఆరితేరా కదా మీరు నాతో ఆడుకుంటున్నారు, కోపంగా అన్నాను. ఆయన నాకు చేరువై తన చూపుడు వేలుతో నా చుబుకాన్ని ఎత్తి నా కళ్లల్లోకి సూటిగా చూస్తూ, ఏయ్ పిచ్చిమొద్దు, ఏమైంది ఇవాళ నీకు? ఎందుకిలా ప్రవర్తిస్తున్నావు అన్నారు. అవును, నేను పిచ్చిమొద్దునే, అందుకే నేనంటే మీకంత అలసైపోయింది బాధగా అన్నాను నేను. అయ్యో, నేనేదో మాట వరుస కంటే నువ్వు ఫీలవుతున్నావా నొచ్చుకుంటున్నట్టు అని తల పట్టుకుని కుర్చీలో కూర్చున్నారు ఆయన. ఆయన వైపు తదేకంగా చూశాను. అదే అమాయకమైన ముఖం. అలాంటాయన ఎంతకు తెగించారు? సరే, దొరకనంత వరకు దొంగైనా దొరే కదా, చూద్దాం అనుకుంటూ ఆయన వద్దకు వెళ్ళి, కాఫీ పెట్టనా లేదంటే ఒకేసారి భోజనం చేస్తారా అడిగాను. ఆయన ఒక క్షణం నా వైపు అదోలా చూసి, భోజనం వడ్డిస్తే సంతోషిస్తాం దేవిగారు వ్యంగ్యంగా అని బట్టలు మార్చుకునేదానికి లోనికెళ్లారు. నేను డైనింగ్ టేబుల్ సర్దుతున్నానన్న మాటే కాని నా మనసంతా ఆయన గారి ప్రియురాలి చుట్టూ తిరగసాగింది. చాలా మోడర్న్గా అందంగా ఉంది అన్న గీత మాటలు నా చెవుల్లో ప్రతిధ్వనించసాగాయి. ఆయనొచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ప్లేట్ అందుకున్నారు. అన్నం కూరలు వడ్డించాను. నువ్వు కూర్చో అన్నారు.
ఆకలిగా లేదు, ముక్తసరిగా జవాబిచ్చాను. అబ్బా, నువ్వు తింటే కాని నా కడుపు నిండదన్న సంగతి నీకు తెలీదా? పెళ్ళామే ప్రపంచమైనట్టు ఎంచక్కా నటిస్తున్నారో చూడు అనుకున్నాను. అవును, ఈ రోజు ఎందుకింత ఆలస్యమైంది అడిగాను. రేపు ఆఫీస్ పని మీద వైజాగ్ వెళ్తున్నాను. టిక్కెట్లు రిజర్వేషన్ చేపించి వస్తున్నాను. టిక్కెట్ కాదు, టిక్కెట్లు అంటే వెళుతున్నది ఈయనొక్కరే కాదన్నమాట. ఎవరెవరు వెళ్తున్నారు? నేను మా కొలీగు. కొంపదీసి ఈయన గారు రేపు తన ప్రియురాలతో కలిసి వెళ్లడం లేదు కదా? ఏమండి, నాకు చాలా రోజుల నుంచి వైజాగ్ చూడాలనుంది, నేను మీతో రానా? ఆశగా అడిగాను. నేను ఊహించినట్టు ఆయన కంగారు పడుతూ, రేపు కుదరదు రేణు, మరెప్పుడైనా వెళ్దాంలే అంటూ చెయ్యి కడుక్కునేదానికి లేచారు. నా మెదడంతా తుఫాను రేగిన సముద్రంలా ఆలోచనలతో అల్ల కల్లాలు అయిపోసాగింది. దేవుడా, ఏమిటి నాకీ పరీక్ష? ఈయన పేరుకి సూర్యుడు, క్యారెక్టర్లో రాముడా కృష్ణుడా తేలేదట్టా. నేను కిచెన్ సర్దేసి బెడ్రూంలోకి వెళ్ళాను. ఏదో పుస్తకం చదువుతున్నాయన నన్ను చూసి పుస్తకం పక్కనే పెట్టి, భోజనం చేశావా లేదా అడిగారు. తల అడ్డంగా ఊపాను నేను. ఆయన లేచి వెళ్ళి ఫ్రిడ్జ్లోంచి నాలుగు బత్తాయి పండ్లు తీసి అప్పటికప్పుడు జ్యూస్ తీసి తీసుకొచ్చి నాకిచ్చి, తాగిది, ఆకలికి ఆరోగ్యానికి అందానికి అన్నింటికీ మంచిది అన్నారు. ఏమిటి మనిషి మనస్తత్వం? ఇలాంటి పనులతో నన్ను కట్టిపడేస్తుంటారు. కాని ఆయన నోటి వెంట అందం అన్న పదం రావడంతో నాలో మళ్లీ ఆ దిక్కుమాలిన ప్రియురాలి ఆలోచనలు చోటు చేసుకున్నాయి. జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి ఆయన కళ్లల్లోకి సూటిగా చూస్తూ, ఏమండి, నేను అందంగా లేనా? దీనంగా అడిగాను. ఆయన ఒక క్షణం నా వైపు విస్మయంగా చూసి నన్ను తన కౌగిల్లో బంధించి, నువ్వు అందానికే అందానివి అంటూ ముద్దుల వర్షం కురిపించారు. ఆ ఆప్యాయతకే నేను కరిగిపోతూ ఉంటాను. ఆయన మాటలు చేతలు నాలోని కోపాన్ని నెట్టివేశాయి. ఎప్పుడైతే కోపం స్థానంలో ప్రేమ ప్రవేశించిందో నన్ను నేను మరిచి పూర్తిగా ఆయనకు అంకితం అయిపోయాను. అమోఘమైన తన శృంగార చేష్టలతో నన్ను ఏదేదో లోకాల్లో విహరింపచేశారు ఆయన. తీగలా ఆయన్ని అల్లుకుపోయాను. అలా ఎంతసేపటికో అలసి నా గుండెలపై తలవాల్చి పడుకున్నారు ఆయన. నా శరీరమైతే తృప్తిపడింది, కాని మనసులో మాత్రం ఆ అసంతృప్తి ముళ్ళు గుచ్చుకుంటూనే ఉంది. సాయంత్రం వైజాగ్ వెళ్లేందుకు సర్దాల్సిన వాటి గురించి చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయారు ఆయన. ఆయన వెళ్లిన పది నిమిషాలకు ఫోన్ రింగ్ అయితే రిసీవర్ ఎత్తాను. నేను హలో అనైనా అనలేదు. ఈలోగానే అవతల నుంచి ఓ ఆడ కంఠం, Hello Surya, how are you? రాత్రంతా కలలో వచ్చి తెగ అల్లరి చేశావు. నీ వల్ల నాకు రాత్రంతా నిద్రలేదు తెలుసా? సరేలే, ఎలాగూ వైజాగ్ వెళ్తున్నాంగా, అక్కడ మూడు రాత్రులు నిన్ను నిద్రకు దూరం చేసేస్తాను అన్నట్టు చెప్పడం మరిచాను. ఈ సీజన్లో వైజాగ్లో చలెక్కువ, అందుకని ఓ స్వెట్టర్ తెచ్చుకో. అఫ్కోర్స్ నీ పక్కన వెచ్చగా నేను ఉంటాననుకో, కానీ మరీ పబ్లిక్లో బావుండదు కదా. నాకు భలే థ్రిల్లింగ్గా ఉంది సూర్య నీతో కలిసి ప్రయాణం.
వావ్, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నాను. ఓకే బాయ్ అంటూ ముద్దిచ్చి ఫోన్ పెట్టేసింది. నిశ్చేష్టురాలై అలానే నిలబడిపోయాను నేను. నా ఒళ్లంతా ఏదో కంపనం. రాక్షసి, ఫోన్లో కాబట్టి సరిపోయింది. అదే ఎదురుగా ఉంటే గొంతు నులిమి చంపేసేదాన్ని. ఎంత ధైర్యం దానికి! ఇంటికి ఫోన్ చేసి అంత బరితెగించి మాట్లాడుతుందా అంటే వీళ్ల ఘనకార్యం ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతుందో. ఇప్పటి వరకు అనుమానం మాత్రమే ఉంది. ఇప్పుడది నిజమని తేలిపోయింది. ఈ స్థితిలో నేను నిదానమే ప్రధానమంటూ చేతులు కట్టుకుని కూర్చుంటే పరిస్థితి నా చేయి దాటిపోయే ప్రమాదముంది. అందుకే బాగా ఆలోచించి స్థిరంగా ఓ నిర్ణయానికి వచ్చాను. ఆయన వచ్చేలోగా నాకు కావలసినవన్నీ సమకూర్చుకున్నాను. సాయంత్రం ఆయన వచ్చి హడావిడిగా తయారవుతుంటే, ఏమండి, ఇక్కడ ఒంటరిగా ఉండి నేనేం చేసేది? అందుకని నేను మా అమ్మానాన్నలు ఊరికెళ్ళొస్తానండి అన్నాను. ఆయన సరే అనటంతో నేను బయలుదేరాను. ఆయన వైజాగ్ వెళ్తున్నారు, నేను మా పుట్టింటికి వెళ్తున్నాను. ఇల్లు కాస్త గమనిస్తూ ఉండండి అని శాంతమ్మ గారికి చెప్పి చెరో ఆటో ఎక్కాము. ఆయన ఎక్కిన ఆటో రైల్వే స్టేషన్ వైపు, నేనెక్కిన ఆటో బస్టాండ్ వైపు బయలుదేరాయి. కాసేపాగి రైల్వే స్టేషన్కి పోనివ్వమన్నాను ఆటోని. ఎందుకంటే నేను వెళ్లాలనుకుంటున్నది మా పుట్టింటికి కాదు, వైజాగ్కి. ఆయనకు తెలియకుండా ఆయనతో పాటే నేను వెళ్ళాలి. అక్కడ వారిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. అది నా ప్లాను. అందుకే ముందే సిద్ధం చేసుకున్న బురఖాని ధరించాను. మొండి పట్టుదలతో రెండు రోజులు వైజాగ్లో ఆయన్ను నీడలా వెంటాడాను. అక్కడి నుంచి నేరుగా మా ఊరు చేరుకున్నాను. అక్కడ నాన్నగారితో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడి సాయంత్రానికి మా ఇల్లు చేరుకున్నాను. రాత్రి పొద్దుపోయాక వచ్చారు ఆయన. మరుసటి రోజు ఉదయం మామూలుగానే ఆఫీసుకు వెళ్ళిపోయారు. ఆయన వెళ్లిన ఐదు నిమిషాల తర్వాత ఫోన్ మ్రోగింది. కార్డ్లెస్ అందుకున్నాను. నేను ఊహించినట్టే ఆయన అజ్ఞాత ప్రియురాలి ఫోన్ అది. హాయ్ సూర్య డార్లింగ్, ఏమిటి బాగా అలసిపోయినట్టున్నావు? ఇవాళ ఆఫీస్కి వెళ్ళావా? ప్రయాణాన్ని బాగా ఎంజాయ్ చేశాం కదూ. నీ విషయం ఏమిటో కాని నాకు మాత్రం జీవితాంతం మర్చిపోని మధురానుభూతి మిగిల్చావు. అందుకు కానుకగా అందుకో ఈ ముద్దు అంటూ ఫోన్లోనే ముద్దు పెట్టింది. ఆమె అంటున్నది మౌనంగా వింటూనే గబగబా మెట్లు దిగి క్రిందకొచ్చాను నేను. క్రింద శాంతమ్మ లేదు. ఇంట్లోకి నడిచాను. నా అనుమానం నిజమైంది. గీత అటు తిరిగి ఫోన్లో మాట్లాడుతుంది. ఇప్పుడు నేను కార్డ్లెస్లో వింటున్నది ఆమె గొంతునే. ఫోన్ పెట్టేసి ఇటు తిరిగిన గీత నన్ను చూసి కంగుతింది. అక్కా, నువ్వెప్పుడొచ్చావు అంటూ తడబడింది. నేనామెను సమీపించి ఆమె కళ్లల్లోకి సూటిగా చూస్తూ, మనిద్దరం ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా నిన్ను నా సొంత చెల్లెలుగానే చూశాను. అలాంటిది నువ్వు నా కాపురంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావంటే నేను నమ్మలేకపోతున్నాను.
ఎందుకిలా ఆయన మీద నాకు చాడీలు చెబుతూ అజ్ఞాత ప్రియురాలి పాత్ర పోషిస్తున్నావు అన్నాను. గీత భోరున ఏడుస్తూ నా కాళ్ల మీద పడిపోయింది. నన్ను క్షమించక్కా అంటూ. ఆ రోజు మధ్యాహ్నం మా నాన్నగారు నేను చెప్పినట్టే గీత కోసం మంచి సంబంధం తెచ్చారు. వాళ్లకు గీత నచ్చడం, ముహూర్తం బావుందంటూ తాంబూలాలు పుచ్చుకోవటం వెంట వెంటనే జరిగిపోయింది. పాతికేళ్లు నిండినా ఇంకా పెళ్లి జరక్కపోవటంతో గీతలో ఏదో నైరాస్యం చోటు చేసుకుంది. ఆ డిప్రెషన్తో పచ్చగా ఉన్న మా కాపురంలో అబద్ధాలు చెప్పి చిచ్చుపెట్టి మేము తగువులేసుకుని విడిపోతే చూసి ఆనందించాలి అనుకుంది. ఇందులో కొంతవరకు నా తప్పు కూడా ఉంది. ఆమె చెప్పింది మూర్ఖంగా నమ్మాను. దేవుళ్లాంటి ఆయన్ని అనుమానించి నీడలా వెంటాడాను. అక్కడ ఆయన ఆయనతో పాటు ఓ బట్టతల పెద్ద మనిషి తప్ప మరెవ్వరూ కనిపించలేదు నాకు. అప్పుడు ఇంతవరకు జరిగిన సంఘటనల్ని మననం చేసుకుంటే ముందుగా నాలో అనుమానపు బీజం నాటిన గీత గుర్తుకొచ్చింది నాకు. తరువాత ఫోన్లో ఆ స్త్రీ కంఠం ఎక్కడో విన్నట్టుగా అనిపించినా బాధలో పట్టించుకోలేదు నేను. స్థిమితంగా ఆలోచిస్తే అది గీత పనేనని అనిపించింది. పనిలో పనిగా ఊరెళ్ళి గీత కోసం వెంటనే మంచి సంబంధం తెమ్మని నాన్నగారితో చెప్పి వచ్చేశాను. నేను ఊహించినట్టే ఆమె ఫోన్ చేయడం, పట్టుబడిపోవటం జరిగింది. ఇప్పుడెంతో ప్రశాంతంగా హాయిగా ఉంది నాకు. కానీ ఆయన్ను అనవసరంగా అనుమానించినందుకు చాలా గిల్టీగా ఉంది. ఆ రాత్రి ఆయన కౌగిల్లో గువ్వలా ఒదిగిపోతూ నన్ను క్షమించండి అన్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.